Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే ఇక దీపతో, దీప చెప్తున్నాను కదా, ఇవన్నీ కూడా నీ కూతుర్ని బ్రతికించవు. నేను చెప్పినట్టుగా నువ్వు ఈ పేపర్ల మీద ఒకే ఒక్క సంతకం చేసావు అంటే ఈ కోటి రూపాయల చెక్కు నీదవుతుంది. అప్పుడు నువ్వు నీ కూతుర్ని కాపాడుకోవచ్చు. ఏంటి దీప ఆలోచిస్తున్నావు? వెంటనే ఈ పేపర్ల మీద సంతకం చేసి కోటి రూపాయల చెక్కు తీసుకో. ఈ పేపర్లో ఏముంది చెప్పవుగా దీప, ఐదోతనాన్ని వెలకట్టలేము అని. అందుకే శౌర్య ప్రాణాలు నీకు ముఖ్యం, నీ కూతురంటే నీకు ప్రాణం. అందుకే తన ఆపరేషన్కి 50 లక్షలు, అలాగే బావంటే నాకు ప్రాణం, అందుకే బావని వదిలేస్తున్నందుకు 50 లక్షలు, కోటి రూపాయల చెక్కు నీకు ఇస్తున్నాను. సంతకం చేయి దీపా, ఏంటి ఆలోచిస్తున్నావు? నీ కూతుర్ని నువ్వు బ్రతికించుకోవా అని అంటూ ఉంటే అప్పుడే వెనక నుంచి కార్తీక్ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే దీపని చూసి షాక్ అవుతాడు. ఇక జ్యోత్స్న, దీప నువ్వు చేసేదేమీ తప్పులేదు, ఎందుకంటే నువ్వు నీ కూతురు కోసం చేస్తున్నావు. నీకు నీ కూతురంటే ప్రాణం, నాకు తెలుసు. నువ్వు ఈ పెళ్ళి ఒప్పుకుంది కూడా, పెళ్ళి చేసుకుంది కూడా నీ కూతురు కోసమే అని. అలాంటప్పుడు నీ కూతురు కోసం బావని వదిలిపెట్టవా చెప్పు, కార్తిక్ని వదిలేవా అని వెనకాలనే ఇక దీప జ్యోత్స్న చేతిలోని పేపర్లని తీసుకుంటుంది. ఇక జ్యోత్స్న, చూడు దీప, ఈ పేపర్ల మీద సంతకం చేస్తే శాశ్వతంగా నువ్వు బావని వదిలేసి నీ కూతురుతో నువ్వు దూరంగా వెళ్ళిపోవాలి, గుర్తుంది కదా అని వెనకాలనే కార్తిక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. జ్యోత్స్న ఎంతకు తెగించింది, మరి దీప దీనికి ఒప్పుకుంటుందా అని కార్తిక్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక దీప అయితే ఆ పేపర్స్ని తీసుకొని, నువ్వు కార్తిక్ బాబు ప్రేమకి వెలకడుతున్నావా? నేను కార్తిక్ బాబుకి గుడే కట్టాను, కానీ నువ్వు డబ్బుతో కార్తిక్ బాబుని వెలకడుతున్నావు. దీప, నీ ప్రేమకి నా ప్రేమకి వ్యత్యాసం ఉంటుంది. బావని ఎలా అయినా దక్కించుకోవాలనుకున్నది నేను, నువ్వు కూతురు కోసం బావని భర్తగా అంగీకరించావు. మరి అలాంటప్పుడు నేను బావని వెలకట్టట్లేదు, నీ కూతురు కోసం నువ్వు బావని నాకు ఇచ్చేస్తున్నావు అంతే దీపా. నువ్వు ఇక దేని గురించి ఆలోచించకుండా త్వరగా సంతకం చేయి, నువ్వు అనుకున్నట్టుగా శౌర్యని బ్రతికించుకోవచ్చు అని వెనకాలనే ఇక దీప పేపర్ల మీద సంతకం చేసేస్తూ ఉంటే అది చూసిన జ్యోత్స్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పాపం కార్తీక్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, దీప నాకు తెలుసు నా మాయ మాటలకి నువ్వు ఖచ్చితంగా పడతావని, కూతురు ఎమోషన్తో బావని నిన్ను దూరం చేయొచ్చని నేను అనుకున్నది వర్కౌట్ అయింది అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా దీప చేతిలో ఉన్న చెక్ని చింపేసి ఇక జ్యోత్స్న ముఖం మీద విసురు కొడుతుంది. అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప ఏం చేస్తున్నావో అర్థమవుతుందా నీకు? చెక్కునేంటి చించేస్తున్నావు దీప అని వెనకాలే ఇక దీప ఒక్కసారిగా విడాకుల పేపర్ని కూడా చింపేస్తుంది. దీప, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఎందుకు వీటిని చించేస్తున్నావు? వీటిని చించేస్తే నువ్వు శాశ్వతంగా నీ కూతుర్ని కోల్పోవాల్సి వస్తుంది, శౌర్య చచ్చిపోతుంది అని అనగానే దీప ఒక్కసారిగా లాగి జ్యోత్స్న చంప పగలగొడుతుంది. దాంతో జ్యోత్స్న అలాగే అక్కడే ఉన్న కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, దీప ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేయడం కాదు, చూడు, నువ్వు మాట్లాడిన మాటలకి నాకొచ్చే కోపానికి ఇక్కడే నిన్ను నరికి పోగులు పెట్టాలన్నంత కోపం వస్తుంది. కానీ ఎందుకు నిన్ను వదిలేశానో తెలుసా? నువ్వు సుమిత్రమ్మ కూతురువి అయిపోవడం వల్ల. ఆ తల్లికి కూతురు లేకుండా ఉండకూడదు కాబట్టి. దీపా, ఏయ్ అరవకు, ఏమనుకుంటున్నా నన్ను? కార్తీక్ బాబుని నా కూతురు కోసం పెళ్లి చేసుకున్నానని నువ్వే అంటున్నావు. అలాంటి కార్తీక్ బాబుని నా కూతురు కోసం వదిలేస్తానని ఎలా అనుకుంటున్నావు? నా కోసం కార్తీక్ బాబు తన జీవితాన్నే త్యాగం చేశారు, తన కుటుంబాన్నే కాదనుకున్నారు, ఆస్తులు కూడా వద్దనుకున్నారు. దేవుళ్ళంటి కార్తీక్ బాబు నా కోసం వాడిగా మారారు. కార్లలో తిరగాల్సిన కార్తీక్ బాబు సైకిల్ మీద తిరిగారు. అలాగే ప్రతిరోజు కార్తీక్ బాబు నా కోసం, నా కూతురి కోసం కష్టపడి టిఫిన్ సెంటర్లో పనిచేస్తున్నారు. అలాంటి కార్తీక్ బాబుని నేను డబ్బు కోసం వదిలేస్తానని ఎలా అనుకున్నావే? చూడు, నా కంఠంలో ప్రాణం ఉండగా కార్తీక్ బాబుని వదులుకోను. అలాగే నా కూతురికి కార్తీక్ బాబు ఎప్పటికీ ఏదీ కానివ్వరు. నాకు తెలిస్తేనే నేను తట్టుకోలేనని శౌర్య ఆరోగ్యం గురించి నా దగ్గర దాచిపెట్టిన కార్తీక్ బాబు శౌర్యని కాపాడుకోలేరని ఎలా అనుకుంటున్నావు? శౌర్యకి కార్తీక్ బాబు ఉండగా ఏమీ కాదు. కార్తీక్ బాబు పక్కన నేనుండగా నా కూతురికి ఏది కానివ్వను. అర్థమవుతుందా? వెళ్ళిక్కడి నుంచి అని వెనకాలనే ఇక అప్పుడే వెనక ఉన్న దశరథని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక డాడీ షటప్ జ్యోత్స్న, నేను చేయలేని పని దీప చేసింది. అది కాదు డాడీ, చూడు ఇక్కడ జరిగిందంతా నేను చూశాను. ఇంకా నువ్వు నాకు ఏం జరిగిందో చెప్పాలని ట్రై చేయొద్దు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. డాడీ వెళ్ళమన్నానా అని వెనకాలనే జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా దశరథని చూసిన కార్తీక్ అలాగే దీప, మావయ్య నువ్వు, అమ్మ దీప, ఇదిగో కార్తీక్ ఈ డబ్బులు కట్టి వెంటనే శౌర్య ఆపరేషన్కి కావాల్సిన ఏర్పాట్లు చేయమని డాక్టర్స్తో చెప్పండి. అది కాదు మావయ్య, తాత. ఏంట్రా మీ తాతకి తెలియకుండా నేనే ఈ డబ్బుల్ని తీసుకొచ్చాను. ఇది మీ తాత కష్టార్జితం కాదు, నాది. అవును, నేను శౌర్య తాతయ్యగా చెప్తున్నాను. ఈ డబ్బులు తీసుకెళ్ళి కౌంటర్లో కట్టు అని వెనకాలనే దీప ఒక్కసారిగా దేవుళ్ళలాగా వచ్చి నా కూతుర్ని కాపాడారు బాబు అంటూ కాళ్ళ మీద పడబోబోతూ ఉంటే దశరథ, దీప నేనుండగా శౌర్యకేమీ కాదు. అలాగే నీ కన్న తండ్రే వచ్చి శౌర్యకి ఆపరేషన్ చేయిస్తున్నాడు అనుకో అని అనగానే దీప చాలా సంతోషపడుతూ దశరథని హక్ చేసుకుంటుంది. ఇక కార్తీక్ అయితే చాలా ఆనందపడిపోతాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఇంటికి వచ్చేస్తుంది. రాగానే జ్యోత్స్నని పారిజాతం, ఏంటే చెంపలేంటి అలా ఎరుపెక్కినాయి, ఏదో సాధించేస్తాను, ఇక కార్తీక్ నావాడైపోతాడు అనుకుంటూ వెళ్ళావు, ఏమైంది? అంత నాశనమైంది. ఏమంటున్నావే నువ్వు? గ్రాని, ఇంతకీ ఇంట్లో ఏం జరుగుతుంది? ఇంట్లో ఏం జరుగుతుందంటే తెలిసిందే కదా, మీ తాతకి ఎలాగోలాగా నచ్చ చెప్పి ఆపరేషన్ డబ్బులు ఇవ్వాలని చూశారు. అదంతా అబద్ధమని మీ తాతను నువ్వు నమ్మించావుగా. అప్పటి నుంచి మీ మమ్మీ మీ డాడీ ఇద్దరు లోపలే ఉన్నారు. నీ మొహమేం కాదు, డాడీ హాస్పిటల్కి వచ్చాడు. ఏమంటున్నావే నువ్వు? దశరథ హాస్పిటల్కి వచ్చాడా? అంటే దశరథకి దీప చెప్పిందంతా నిజమని తెలిసిపోయిందా? తెలిసిపోవడం ఏంటి, ఇప్పుడు అక్కడే ఉన్నాడు. ఏంటేవా అంటుంది నువ్వు? అంటే ఈ చెంపదెబ్బ కొట్టింది మీ నాన్న కాదు, ఆ దీప. అసలు నాకేం అర్థం కావట్లేదే, ఏం జరిగిందో క్లియర్గా చెప్పు. దీపని డబ్బుతో కొనాలి అనుకున్నాను, కానీ దీప ఎప్పటికీ బావని వదిలిపెట్టనని లాగి నన్ను కొట్టి మరీ నాకు సమాధానం చెప్పింది. ఏమంటున్నావే నువ్వు? అవును గ్రాని, అందుకే అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకునేసరికి డాడీ అక్కడికి వచ్చాడు. డాడీకి నేను అబద్ధం చెప్పానని తెలిసిపోయింది. ఇప్పుడు డాడీ ఇంట్లో తాతతో కానీ అలాగే మమ్మీతో కానీ చెప్తే నా పరిస్థితి ఏమవుతుంది? ఇంకేం లేదు, ఆ శివన్నారాయణ నీ పీక పట్టుకొని పిసికేస్తాడు, చంటి దాని గురించి ఇంత అబద్ధం ఆడతావా అని. ఇక ఈ విషయంలో నేనైతే ఏమీ చేయలేను అంటూ పారిజాతం పైకి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న కూడా అసలు డాడీ అక్కడికి ఎందుకు వచ్చాడు, ఇంత సడన్గా డాడీ హాస్పిటల్కి రావాల్సిన అవసరం ఏముంది అని దశరథ మనసులో అనుకుంటాడు. ఇంకా జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అలాగే స్వప్న కూడా ఇద్దరు కూడా ఇక హాస్పిటల్ దగ్గరికి వస్తారు. రాగానే ఇక కార్తీక్, కాశీ స్వప్న మీ ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చేసారంటే, అయినా మావయ్యని చూసుకోవడానికి ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి కదా. అన్నయ్య, ఇప్పుడు నువ్వు మావయ్య కోసం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏంటి స్వప్న అని చెప్పి దీప అంటుంది. అవును, మావయ్యకి స్పృహ వచ్చింది. ఏంటి మీరంటుంది నిజమా? అవును, ఇందాకే స్పృహ వచ్చింది, అలాగే ఇప్పుడు బాగానే ఉన్నారు. అదేంటి ఇంత సడన్గా స్పృహ రావడం ఏంటి? ఏమో తెలీదు. దశరథ మావయ్యతో మాట్లాడాక మావయ్యకి స్పృహ వచ్చింది అని చెప్పి స్వప్న అంటుంది. ఇక కాశీ కూడా ఇదే విషయాన్ని చెప్తాడు. దాంతో దీప అలాగే కార్తీక్ చాలా సంతోషపడతారు. ఒక పక్కన దాసు మావయ్య స్పృహలోకి వచ్చాడు. ఇటు శౌర్యకి కూడా ఆపరేషన్ జరుగుతుంది. ఇక మనకన్నీ మంచి రోజులే అని అంటూ ఉంటే అక్కడే కూర్చున్న దశరథ, అవును ఇక మనకన్నీ మంచి రోజులే, అన్ని నిజాలు తెలిసిపోయాయి అని దశరథ జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటాడు. అయితే దశరథ దీప అలాగే శౌరి, కార్తీక్ ఇక కాంచన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సుమిత్రతో, సుమిత్ర నేను కాశీ దగ్గరికి వెళ్తాను, కాశీ వాళ్ళకి నిజం తెలుస్తుందేమో కదా, ఒకసారి వెళ్ళి నేను కనుక్కుంటాను. సరే అండి, వాళ్ళు ఎలాగో ఫోన్లు తీయటం లేదు, కనీసం ఇంటికి వెళ్ళి నేనే కనుక్కుంటాను అని దశరథ అక్కడి నుంచి కాశీ ఇంటికి వస్తాడు. ఇక ఇంట్లో ఉన్న కాశీ అలాగే స్వప్న ఇద్దరూ కూడా చాలా కంగారుగా ఉంటారు. ఏంటి కాశీ, ఎక్కడ ట్రై చేసినా అప్పు దొరకలేదా? లేదు తిల్లు, ఇక మీ మమ్మీని అప్పు అడగడమే బెటర్ అనుకుంటా. మా అమ్మని అప్పు అడగటం నాకేం ప్రాబ్లం కాదు, కానీ మా డాడీ గురించి తెలిసిందే కదా, ఆయన ఏదో ఘనకార్యం సాధించేశాడని అన్నయ్య గురించి చాలా తప్పుగా మాట్లాడతాడు. అవన్నీ పడటం నాకు ఇష్టం లేదు, అందుకే నేను మమ్మీని డబ్బులు అడగట్లేదు అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. ఇక కాశీ, మావయ్య మీరా ఇలా వచ్చారేంటి, రండి కూర్చోండి. అది కాదు కాశీ, నీతో ఒక విషయం మాట్లాడదామని. నాన్న కోసమేనా? నాన్న ఇప్పుడు బాగానే ఉన్నారు, కానీ నాన్నకి ఇంకా స్పృహ రాలేదు. నేనొచ్చింది దాసు గురించి కాదు కాశీ, శౌర్య గురించి. ఏంటి మావయ్య మీరంటుంది, శౌర్య కోసమా? అవును చెప్పేసి ఇక స్వప్నతో అంటాడు. ఇక కాశీ, ఏంటి పెదనాన్న మీరంటుంది? అవును, శౌర్య ఆరోగ్యం బాలేదని హాస్పిటల్లో జాయిన్ చేయించారని ఉదయం కాంచన వచ్చి చెప్పింది. దాని గురించి మీతో మాట్లాడదామని. అవును పెదనాన్న, ఇప్పుడు శౌర్య పరిస్థితి బాగాలేదు. శౌర్య ఆపరేషన్కి 45 లక్షలు కట్టాలి, లేకపోతే శౌర్య దక్కదని డాక్టర్లు చెప్పారు అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. అంటే కాంచన చెప్పింది నిజమన్నమాట, కానీ జ్యోత్స్న నాన్నని నమ్మకుండా చేసింది అని చెప్పేసి ఇక దశరథ, అవునా కాశీ, సరే ఏ హాస్పిటల్లో ఉంది శౌర్య అని అనగానే కాశీ హాస్పిటల్ పేరు చెప్తాడు. ఇక ఇంతలోకి లోపల ఉన్న దాసు ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్టు పక్కన ఉన్న గ్లాస్ని చేత్తో కొడతాడు. ఆ గ్లాస్ పడిపోవడంతో సౌండ్ వస్తుంది. ఏంటా సౌండ్ అని చెప్పేసి కాశీ అలాగే స్వప్న, దశరథ ముగ్గురు కూడా లోపలికి వెళ్ళి చూస్తే ఒక్కసారిగా దశరథ దాసులో వస్తుంది. ఇక దాసు కళ్ళు తెరిచి ఇక దీప దీప అని అంటూ ఉంటాడు. అది విన్న దాసును ఒక్కసారిగా దశరథ అలాగే కాశీ, స్వప్న ముగ్గురు పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారు. నాన్నా నాన్నా మీకు స్పృహ వచ్చిందా? నాన్నా నేను మీ కొడుకు కాశీని మావయ్య గారు అంటే స్వప్న ఇక పిలుస్తూ ఉంటే ఇంతలోకి దశరథ, దాసు దాసు నీకేం కాలేదు కదా, నేను మీ అన్నయ్య దశరథని అని అంటూ ఉంటే ఒక్కసారిగా దాసు దశరథన్నయ్య, దశరథన్నయ్య, దశరథన్నయ్య అని అంటాడు. ఇక దశరథ ఖచ్చితంగా దాసు జ్యోత్స్న గురించి నాతో చెప్పడానికే నాతో మాట్లాడాలనుకుంటున్నాడేమో. ఇప్పుడు కాశీ స్వప్న ఇక్కడ ఉంటే దాసు ఈ పరిస్థితికి రావడానికి నా కూతురే కారణమని తెలుస్తుంది. నిజమేంటో తెలుసుకోకుండా జ్యోత్స్న గురించి వీళ్ళకి నిజం తెలియడం మంచిది కాదు అని చెప్పేసి ఇక కాశీ స్వప్నని దశరథ బయటికి వెళ్ళమని అంటాడు. అది కాదు పెదనాన్న. ఇక దాసు, కాశీ నువ్వు బయటికి వెళ్ళు వెళ్ళు, దశరథ అన్నతో నేను మాట్లాడాలి అని వెనకాలనే కాశీ స్వప్న ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక దశరథ అయితే, దాసు ఏమైంది, అసలు నీకు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది చెప్పు దాసు. అసలు నా కూతురు జ్యోత్స్న ఎందుకు నీ తలపైన కొట్టి నిన్ను చంపాలనుకుంది చెప్పు దాసు అని వెనకాలనే ఒక్కసారిగా దాసు, దశరథన్నయ్య అంటే జ్యోత్స్న నన్ను చంపడం మీరు చూశారా? చూశాను దాసు, జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంది. కానీ ఎలాగోలాగా నా కూతుర్ను నిన్ను చంపకుండా నేను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేయించాను. కానీ నిజం తెలియకుండా జ్యోత్స్న గురించి ఇంట్లో ఎవరికీ చెప్పకూడదని ఇన్ని రోజులు ఎదురు చూశాను. ఇప్పుడు నీకు స్పృహ వచ్చాక నిజమేంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. చెప్పు దాసు, అసలు జ్యోత్స్న ఎందుకు నిన్ను చంపాలనుకుంది చెప్పు అని వెనకాలనే, ఎందుకంటే అన్నయ్య, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. అవును, ఈ నిజాన్ని నేను ఎక్కడ బయట పెడతానని జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది. దాసు ఏం మాట్లాడుతున్నా నువ్వు? జ్యోత్స్న నీ కూతురా, నా కూతురు కాదా? అవునన్నయ్యా, ఈ విషయం మీరు తెలియాలి అంటే 25 ఏళ్ల క్రితం జరిగిన విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఒక పుట్టుక, ఒక చావు, ఒక మనిషి, ఒక బ్రతుకు. ఏంటి దాసు నువ్వంటుంది? అవునన్నయ్యా, 25 ఏళ్ల క్రితం సుమిత్ర వదిన హాస్పిటల్లో పురుడు పోసుకుంటున్న దగ్గర కళ్యాణి కూడా పురుటి నొప్పులతో జాయిన్ అయింది. అవును, అప్పుడు నీ కూతురు పురిట్లోనే చనిపోయింది కదా. లేదన్నయ్యా, ఆ రోజు కళ్యాణి కూతుర్ని కనింది. అలాగే సుమిత్ర వదిన కూడా కూతుర్ని కన్నది. కానీ మా అమ్మ నాకు అని చేసిన అన్యాయానికి శివనారాయణ గారి కుటుంబం మీద పగ తీర్చుకోవాలని కళ్యాణికి పుట్టిన కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి మీకు పుట్టిన కూతుర్ని చంపేయమని కబేలకి ఇచ్చింది. ఒరే దాసు, ఏమంటున్నారో నువ్వు? అవునన్నయ్యా, అప్పుడే ఇదంతా నేను చూశాను. కబేలా సుమిత్ర వదిన కూతుర్ని చంపడానికి తీసుకుని వెళ్తూ ఉంటే తనకి ఆ బిడ్డని చంపడానికి చేతులు రాక తనని బస్టాండ్లోనే వదిలి వెళ్ళిపోయాడు. కానీ ఈ నిజం తెలిసిన కబేలా బ్రతుకుంటే ఎప్పటికైనా మా అమ్మకి నష్టమని కబేలాని లారీతో గుద్దించి మా అమ్మ చంపించేసింది. కానీ మా అమ్మకు తెలియని విషయం ఏంటంటే మీ బిడ్డని చంపేశాడు అనుకుంది. కానీ మీ బిడ్డ చనిపోలేదన్నయ్యా, చనిపోలేదు. దాసు, మరి నా కూతురు ఎక్కడ ఉంది? మీ కూతుర్ని కుబేర్ అనే అతను తీసుకెళ్ళి పెంచుకున్నాడు అన్నయ్యా. ఇదంతా నేను ఆనాడే చూశాను. మరి మాతో ఎందుకు చెప్పలేదు? ఈ విషయం నేను చెప్తే నమ్మే పరిస్థితిలో మీరు లేరు. కానీ ఆ రోజు ఈ నిజాన్ని నేను చూసి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాను. కానీ ఎప్పటికైనా మీ సొంత కూతుర్ని మీకు దగ్గర చేయాలి అనే కంకణంతోనే ఇన్నాళ్ళు మీ వారసురాలు కోసం వెతికాను. మీ వారసురాలు ఎవరో నాకు తెలిసిపోయింది. ఆ నిజం చెప్పడానికి వస్తున్నాననే జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది. అంటే జ్యోత్స్నకి నేను కన్న తండ్రినని తెలుసన్నయ్యా. జ్యోత్స్నతో నేను అన్ని నిజాలు చెప్పాను. కానీ ఆస్తి మీద అసూయతో ఈ ఆస్తిని తను అనుభవించాలన్న ఉక్రోషంతో జ్యోత్స్న నిజాన్ని ఎవరికి చెప్పొద్దని ఒట్టు వేయించుకుంది. కానీ జ్యోత్స్న మనసు మార్చుకోలేదు. ఇంటి వారసురాలి మీద పగ తీర్చుకోవాలనుకుంది. ఇంటి వారసురాల్ని చంపాలని చూసింది. ఇంటి వారసురాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంది. అందుకే ఇంటి వారసురాలు గురించి నిజం చెప్పడానికి వస్తే నన్ను నా కూతురే చంపాలని చూసిందన్నయ్యా. ఏంటి దాసు నువ్వంటుంది? అంటే నా వారసురాలు నా కూతురు ఎవరు? దీప అన్నయ్య, దీప. దీపే మీ కన్న కూతురు అన్నయ్య, శివనారాయణ గారి మనవరాలు, మీ ఇంటి ఏకైక వారసురాలు దీపే అన్నయ్య అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. దాసు, నువ్వు చెప్తుంది అక్షరాల నిజమన్నయ్యా. మీరందరూ అసహించుకుంటూ తిట్టుకుంటూ ఈ ఇంటికి పట్టిన సేనని తిడుతున్న దీపే మీ ఇంటి వారసురాలన్నయ్యా. కానీ మీ అందరికీ తెలియని నిజమేంటంటో తెలుసా? దీప 25 ఏళ్ల క్రితం మీ ఇంటికి దూరమైన కాంచన తన కోడల్నే మేనకోడల్నే ఇంటి కోడల్ని చేసుకుంటానన్న మాట ఆ భగవంతుడు నిజం చేశాడు. ఆ విషయం తెలియక దీపని మీ అందరూ అసహించుకున్నారు. ఈరోజు దీప ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మా అమ్మ పారిజాతమే. అవునన్నయ్యా అని అనగానే ఒక్కసారిగా దశరథ ఈ నిజం మొత్తం తెలుసుకొని కుప్పకూలిపోతాడు. ఇక వెంటనే దీపని చూడటానికి హాస్పిటల్కి వస్తాడు. అందుకే దీప నా కూతురు, శౌర్య నా మనవరాలు, నీ తండ్రి ఆపరేషన్ చేయించాడనుకో అని దశరథ చెప్తాడు. ఇక అవన్నీ కూడా దశరథ అనుకుని ఎలాగైనా శౌర్యకి ఆపరేషన్ అయ్యాక శౌర్యని అలాగే నా కూతురి దీపని తీసుకెళ్ళి నాన్నతో మొత్తం నిజాన్ని చెప్పేస్తాను అని దశరథ మనసులో అనుకుంటాడు. ఇంకా శౌర్యకి ఆపరేషన్ చేస్తారు. ఇంకా ఈ యొక్క పక్కన సుమిత్ర ఈయన రాత్రనగా వెళ్ళారు, ఉదయం వరకు ఇంటికి రాలేదు. మావయ్య గారు అడిగితే ఏం చెప్పాలి అని కంగారు పడుతూ ఉంటుంది సుమిత్ర. ఇంతలోకి శివనారాయణ, సుమిత్ర దశరథేడి కనిపించలేదు. దశరథ, దశరథ, ఇంకెక్కడా దశరథ, ఆ దశరథని కూడా ఆ దీప మాయ చేసింది. ఏమంటున్నావు పారిజాతం? అవును తాత, మాయ మాటలన్నీ చెప్పి డాడీని దీప హాస్పిటల్కి వచ్చేలా చేసింది. అక్కడ డాక్టర్ని కూడా నమ్మించి డాడీతో అబద్ధం చెప్పించింది. అది నిజమనుకుని డాడీ అక్కడే ఆపరేషన్ డబ్బులు కట్టి అక్కడే ఉన్నారు. జ్యోత్స్న నువ్వు చెప్తుందంత నిజమా? అవును తాత అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఇక ఇంతలోకి దశరథ దీపని అలాగే దాసుని తీసుకొని ఇంటికి వస్తాడు. అది చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. డాడీ ఏంటి ఈ దాసుగాడిని అలాగే దీపం తీసుకొని వస్తున్నాడు? ఈ దాసుగాడికి స్పృహ వచ్చిందంటే వీడు మొత్తం నిజం డాడీతో చెప్పేశాడా? అందుకే ఏకంగా తన కన్న కూతురు దీపని ఇంటికి తీసుకొచ్చేస్తున్నాడా అని షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా పారిజాతం, ఒరే దాసు, నీకు స్పృహ వచ్చిందా? ఇప్పుడు నీకు బాగానే ఉందారా? ఏంట్రా మాట్లాడవు? నీకు స్పృహ వస్తే మొదటిగా ఈ కన్నతల్లి కోసమే వస్తావని నాకు తెలుసురా. ఎలా ఉందిరా? నీకేమైందిరా? అసలు నిన్ను తల మీద కొట్టింది ఎవర్రా? ఎవరా పాపిష్టి వాళ్ళు అని అంటూ ఉంటే అప్పుడే దశరథ ఇక జ్యోత్స్న వైపు కోపంగా చూస్తాడు. ఇక శివనారాయణ, ఏయ్ ఆగక్కడా, ఈ శివనారాయణ ఇంట్లో అడుగు పెడతావా? ఎంత ధైర్యం ఉంటే ఈ శివనారాయణ ఇంట్లోనే అడుగు పెడతావే అనాథ అని అనగానే ఒక్కసారిగా దశరథ, నానా నోరు జారద్దు, జారి తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది. ఏమంటున్నారు దశరథ? మీరంటున్నట్టు దీప అనాథ కాదు నాన్నా. మరి ఎవరు? మహా ఇల్లాలా? ఆ కార్తిక్ గడి భార్య? లేకపోతే నీ చెల్లెలి కోడలా? ఎవరు మరి? నానా, ఈ ఇంటికి ఈ శివనారాయణకి ఏకైక మనవరాలు, ఈ కోట్ల ఆస్తికి వారసురాలు దశరథ సుమిత్రల కూతురు అని వెనకాలనే, దశరథ పిచ్చిగాని పట్టిందా నీకు? నీ కూతురు జ్యోత్స్న కాదు నాన్న, ఇన్నాళ్ళు జ్యోత్స్నే నా కూతురు అనుకొని నమ్మి మోసపోయాను. ఈరోజు నాకు అన్ని నిజాలు తెలిసాయి. జ్యోత్స్న నా కన్న కూతురు కాదు నాన్న, జ్యోత్స్న దాసుగాడి కూతురు, దీపే నా కన్న కూతురు అని వెనకాలనే దీప, ఏంటి నన్ను ఇంటికి రమ్మని చెప్పే ఈరోజు నేను తన కూతురు అంటున్నారు అని ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక సుమిత్ర, ఏంటండి మీరు అంటుంది? దీప మన కూతురేంటి? అవును సుమిత్ర, దీపే నా కన్న కూతురు, మన కూతురు, జ్యోత్స్న దాసు కూతురు. పారిజాతం పిన్ని చేసిన పని వల్ల ఎన్నాళ్ళు మనం మన కూతురికి దూరమయ్యాము అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. జ్యోత్స్న అయితే చాలా భయపడిపోతూ ఉంటే ఇక దశరథ జరిగిందంతా కూడా చెప్తాడు. అది విని ఒక్కసారిగా శివనారాయణ కుప్పకూలిపోతాడు. దీప కూడా షాక్ అవుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అర్థమవుతుంది కదా. ఇక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మీరు ఎవరైనా మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.